మనఊరి మనబడి కిందచేసిన పనులకు బిల్లులు రాలేదని ప్రభుత్వ బాలికల కళాశాలకు తాళం వేశారు కాంట్రాక్టర్ దశరథ. మెదక్ ప్రభుత్వ బాలికల కళాశాల ముందు ఎస్ఎంసీ చైర్మన్లు ధర్నా నిర్వహిస్తున్నారు. చేసిన పనికి ఇప్పటివరకు బిల్లులు రాలేదని ఆందోళన చేస్తున్నారు. ఉపాధ్యాయులు విద్యార్థులను పాఠశాలలోనికి వెళ్లనివ్వకుండా ధర్నా చేస్తున్నారు కాంట్రాక్టర్. తాను చేసిన పనికి బిల్స్ ఇప్పిస్తానని హామీ ఇస్తే తప్ప ఉపాధ్యాయులను విద్యార్థులను లోనికి పంపించనని కాంట్రాక్టర్ నిరసన వ్యక్తం చేశారు. మనఊరి మనబడి కిందచేసిన పనులకు బిల్లులు రాలేదని ప్రభుత్వ బాలికల కళాశాలకు తాళం వేశారు కాంట్రాక్టర్ దశరథ.
కరెక్ట్ తీసుకోలేదు కదా, ఎట్లా పోతుంది అది?
వాళ్ళకి బడ్జెట్ ఉంటుంది, మా ఎస్ఎంసీకి ఉంటుందా మేడం?
ఇప్పుడు కొత్త టీచర్లు ఎక్కిరు కదా, వాళ్ళకి డబ్బులు ఇస్తారు, మీకు ఇయ్యరు, ఆపేస్తారు. ఆగుతారా? ఊరుకుంటారా? మీరు ఊరుకుంటామంటే మేము ఊరుకుంటాం మేడం. మీరు ఊరుకుంటామంటే మేము ఇప్పుడు కొత్త మొన్న టీచర్లు ఎక్కిరు కదా,
వాదన కాదు మేడం, మాకు ఎప్పుడు ఇస్తారు డబ్బులు? మాకు హామీ ఎవరని ఇవ్వాలి.
డబ్బుల కోసం పెట్టాము. ఇంకా కూడా ఈ పని చేయంగానే ఈ డబ్బులు వస్తాయంటే పెళ్ళం పిల్లలు రోడ్డు పాలైనారు. ఉన్న బంగారం బ్యాంకులో పెట్టినాము, అప్పులు తెచ్చినాము, మేము పెట్టినాము. పెట్టి మాత్రం ఆ డబ్బుల కోసం ఎంతో తిప్పలు పడుతున్నాం. ఇప్పుడు ఆ గోల్డ్ పోయింది. అవి
ఇంకా 3 సంవత్సరాలు పడుతుంది. మేము ఉరేసుకోవాలన్నా లేకపోతే మందు తాగి చావాలన్నా? ఇక్కడ మాకు కూడా పిల్లలు ఉన్నారు సార్. మీరు ఒక్కరోజు స్కూల్ బంద్ చేస్తారు సార్. సార్ ఒక్కరోజు స్కూల్ బంద్ చేస్తే మీకు ఇంత ఆవేదన అవుతుంది. మాకు కూడా పిల్లలు ఉన్నారు, పెళ్లిళ్ళకు వచ్చారు.
మా భార్య పిల్లలు కూడా రోడ్డున పడే పరిస్థితి ఉన్నా సార్.
మా భార్య పిల్లలకి ఏమైనా విషం వస్తాం బాబా.
మీరు
బిల్లు ఇవ్వకపోతే
మీరు వెంటనే ఇక్కడికి రావాలి, స్పందించాలి. గవర్నమెంట్ స్పందించేదాకా ఇక్కడ నుంచి కదిలేది లేదు.
ఎందుకు పని చేపించినాడ మరి?
ఫోన్లో స్పందించుడు కాదు, మీరు ఇక్కడ రండి. మేము ఒక 10 మంది ఉన్నాం.
రంగులు వేసిన వారికి బిల్లులు ఇచ్చారు, మాకు కట్టిన వాళ్ళకి లేదు. మేము కట్టిన వాళ్ళం ఎటు పోదుము? అదే స్కీమ్ చేంజ్ చేసి అదే ప్రభుత్వము మరి అమ్మ ఆదర్శ పాఠశాల అనే స్కీమ్ పెట్టి వాళ్ళకు బిల్లులు ఇవ్వడం జరుగుతుంది. మమ్మల్ని మర్చిపోయారు సార్. మా ముఖ్యమంత్రి గారు మీరు చాలా మంచివారు, మాకు అన్యాయం చేయకండి సార్. మా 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 భార్య పిల్లలు కూడా రోడ్డున పాలయ్యే పరిస్థితి ఉన్న సార్. మా బాధ మేము ఏదో కాంట్రాక్టులం కదా సార్, మా మీద దయ ఉంచి మా బిల్లులు మాకు సకాలంలో వెంటనే చెల్లించగలరని కోరుతున్నాం సార్. సవినయంగా ఈ మీడియా పక్షాన ఈ మీడియా మీ ముఖ్యమంత్రి వరకు ద్వారా తీసుకువెళ్ళగలరని కోరుతున్నాము.
గర్ల్స్ హై స్కూల్ కాడ ధర్నా చేయడం జరుగుతుంది. మాకు గత ప్రభుత్వం తలపెట్టిన మన ఊరు మన బడి స్కూల్ కార్యక్రమంలో భాగంగా స్కూల్ స్టార్ట్ చేసినాం, పనులు స్టార్ట్ చేసినాం. ఇంచుమించు 15 లక్షల దాకా పెట్టుకొని కూర్చున్నాము.
ఎంత వర్క్? ఎంత
వరకు 86 లక్షల వరకు ఇక్కడ గర్ల్స్ హై స్కూల్లో 15 లక్షల దాకా వర్క్ చేసినాము. అప్పటి నుంచి డిఈఓ సాబ్ పోయినా అమౌంట్ వస్తలేదు, ఆపేయండి అని చెప్పారు. ఆపేసినాం అప్పటికి. తర్వాత బిల్లులు వస్తాయి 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 అంటే మేము ఎస్పీడీ ఆఫీస్కి పోయినాము, కలెక్టర్ ఆఫీస్కి పోయినాము. కలెక్టర్ ఆఫీస్కి అయితే ఒక 15 సార్లు 20 సార్లు పోయినాము. నిన్న కూడా పోయొచ్చాము, సెక్రటరియట్కి పోయొచ్చాము. ఇంతవరకు డబ్బులు మంజూరు కాలేదు. మాకు గవర్నమెంట్ నుంచి తగిన నిధులు రావాలని కోరుతున్నాం.
నేను దుర్గా కాలనీ వడ్డర్ కాలనీలో స్కూల్లో మంబేశ్వర స్కూల్లో వర్క్ చేసిన. అమ్మ మనఊరి మనబడి కార్యక్రమంలో కలెక్టర్ గారు, DO గారు, ఎంఈఓ గారు వాళ్ళందరూ టీచర్లతో మేము స్కూల్ చైర్మన్లతో మీటింగ్ చేసి మీరు వర్క్ చేసిన వెంటనే వారం రోజుల్లో డబ్బులు ఇప్పిస్తామని కలెక్టర్ గారు, DO గారు, ఎంఈఓ గారు చెప్పడం జరిగింది. మేము పనిచేసినాం. ఇప్పుడు స్కూల్లో టీచర్లే సాక్షులు. దానికి వాళ్ళు చేసిన వెంటనే పైసలు ఇస్తామన్నారు. పనిచేసి ఇప్పుడు 2 సంవత్సరాల దగ్గరికి వస్తుంది. కలెక్టర్ అప్రూవల్ ఇట్లా అయిపోయింది. జూన్ నెలలో అప్రూవల్ అయిపోయింది 2003లో. ఇప్పుడు 23లో ఇప్పటి వరకు 2 సంవత్సరాల నుంచి మాకు నిధులు రావట్లేదు.
2023.
మాకు మిత్తిలు కట్టలేక ఇబ్బంది పడుతున్నాం. ఇంచుమించు 10 కోట్ల రూపాయలు మెదక్ జిల్లాకు రావాలి. అందరు కాంట్రాక్టర్లు కాదు ఇక్కడ చేసిన వాళ్ళంతా స్కూల్ చైర్మన్లు చేసిరు. స్కూల్ చైర్మన్లు చేయని వాళ్ళు ఉంటే పక్క గల్లి వాళ్ళు చేసిరు, కానీ వేరే వాళ్ళు కాంట్రాక్టర్లు కాదు. కాబట్టి మా తక్షణమే మా డబ్బులు మాకు ఇప్పించాలని ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. ఎమ్మెల్యే గారికి లెటర్ ఇవ్వడం జరిగింది, మన ఇన్ఛార్జి మంత్రి గారికి లెటర్ ఇవ్వడం జరిగింది, సెక్రటరీలకు లెటర్ ఇవ్వడం జరిగింది. దామోదర్ నరసింహ ఎన్నోసార్లు ఒక ఇంచుమించు 100 సార్లు కలెక్టర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. మన ఊరి మన బడి కార్యక్రమం కొరకు ఎన్నోసార్లు మేము లెటర్ ఇచ్చినాం. ప్రతి వారం సోమవారం పోతున్నాం, ఇస్తున్నాం, కానీ స్పందన రావట్లేదు. ఉన్న కలెక్టర్ వెళ్ళిపోయిండు, కొత్త కలెక్టర్ వచ్చిన తర్వాత ఇలా ఒక 5 నుంచి 6 సార్లు సెక్రటరీకి లెటర్ రాసిన అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. DO గారేమో ఆ రోజు నాడు డబ్బులు ఇప్పిస్తున్నాడు, ఈ రోజు మళ్ళీ తప్పించుకొని తిరుగుతున్నాడు. అందుగురించి మా పైసలు మాకు మన ఊరి మన బాడి కార్యక్రమం పనిచేసినాం కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేసిందంటే మన ఊరి మా ఆదర్శ పాఠశాల డబ్బులు పెట్టి వారితో మళ్ళీ DO గారు కొత్త పనులు చేపిస్తున్నాడు. అమ్మ మన ఊరి మన బడి పాఠశాల పనిచేసిన వారి డబ్బులు ఇవ్వకుండా మమ్మల్ని మోసం చేస్తున్నారు. తక్షణమే మా డబ్బులు ఇప్పించి మాకు న్యాయం చేయగలుగుతారని కోరుతున్నాం ఈ ప్రభుత్వాన్ని.
ఆల్రెడీ బిల్లు ఇది మనం మెజర్మెంట్ చేసి పంపించింది, బిల్ రికార్డ్ కూడా అయిపోయింది. ఇప్పుడు గవర్నమెంట్లో ప్రపోజల్ ఉంది ఆల్రెడీ, అవి వస్తాయి, కానీ లేట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి కలెక్టర్ గారితో ఇప్పుడే మా DO గారు కలెక్టర్ మాట్లాడాను. కలెక్టర్ గారు కూడా మీకు చెప్పన్నారు ఏంటంటే విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే మినిస్టర్ దృష్టి తీసుకెళ్ళి మన మెదక్ జిల్లా యొక్క మీ యొక్క సమస్య కూడా
ఏంటి సార్
అమ్మ ఆదర్శ పాఠశాల ముందు వచ్చిందా, మన ఊరు మనబడి ముందు వచ్చింది సార్? అది అమ్మ ఆదర్శ పాఠశాల బిల్లులు
చిన్న ఘన్పూర్ కాదబ్బా,
అన్ని
చెల్లిస్తారు, మన ఊరు మనబడి చెల్లిస్తారు.
చిన్న ఘన్పూర్ కాదు, అన్ని మండలాలు చేపించారు, కాదు.
ఇప్పుడు అన్ని మండలాలు సార్, అన్ని మండలాలు.
ప్రభుత్వం అట్లా చెప్పింది కాబట్టి మాకు
సార్, మేము అప్పుడు పైసలు రావని మేము చేయమంటే ఇట్లా కలెక్టర్ మేము పైసలు ఇప్పించే బాధ్యత మాది, టీచర్ల అకౌంట్లో పడుతున్న టీచర్లు అన్నారు, పైసలు ఇప్పించే బాధ్యత మాది అన్నారు.
మీకు డబ్బులు వస్తాయి వినండి. కలెక్టర్ గారు కూడా చాలా సంతోషం.
మీరు అంతా హామీ తీసుకుంటే మేము చేసాం.
మేడం, మీరు డబ్బులు ఉన్నాయన్నారు, డబ్బులు ఉన్నాయి,
ఇప్పుడు మేడం
వినండి,
చదవడం చెప్పారు, పనిచేసిన చెప్పారు బరాబర్.
మీకు వినండి, మీకు మొత్తం పేమెంట్ చేయలేం కదా.
మేడం సార్, నాకు ఒక్క రూపాయి కూడా రాలేదు, ఒక్క రూపాయి కూడా రాలేదు. 12 లక్షలు పెడితే ఒక్క రూపాయి కూడా రాలేదు.
ఇప్పుడు వినండి, మాకు ఏంటంటే మాకు ప్రభుత్వం చెప్పింది మేము చెప్తాం, మీకు వినండి. ఇప్పుడు కమిటీలు ఏమంటే కమిటీలు వేస్తాం. ఇప్పుడు ఏపీసీ మొన్న వచ్చినాయి, స్టార్ట్ చేయమని చేసిన తర్వాత వచ్చిన డబ్బులు వచ్చాక ఇచ్చేసాం. మేము అట్లే వేస్తే మేము అనుకున్నాం కూడా లేట్ అయింది, దాన్ని ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తాము, ఆల్రెడీ పంపిస్తాము మేము.
సరే సార్, సార్ ఇప్పుడు మీకు 2 సంవత్సరాలు అవుతుంది కదా సార్, ఇప్పుడు ఇంట్రెస్ట్ ఓలు కట్టాలి, మాకు వచ్చే లాభాలు ఏంటి, మేము కట్టే మిత్తిలు
వినండి, ఇంకా
దానికి ఇంట్రెస్ట్ ఎంత అవుతుంది, ఏం కదా, నాకు మిగిలేది ఏంది?
ఎంత, ఇప్పుడు దీనికి ఓలు బాధ్యులు?
గవర్నమెంట్ మారిందని మీరు అంటున్నారు సార్. గవర్నమెంట్ మారితే టీచర్ల శాలరీ రావు సార్.
అరే వినండి.
టీచర్లు ఎందుకు వస్తాయి సార్?
మేము దాని గురించి నాకు సంబంధం లేదు. కానీ విషయం ఏంటంటే
ఎందుకు లేదు సార్? మీరు ఎంఈఓ గారు, మీరు లేరా? మీరు చెప్పలేదా?
అది మాకు సంబంధం లేదు.
మీరు ప్రశ్నించాలి కదా సార్. మనఊరి మన బడిలో మేము పని చేయించినాము.
అట్లా సార్, ఇప్పుడు
చేపించినాము.
DO గారు ఇట్లనే అంటారు.
మీరు కలెక్టర్ మీటింగ్ పెట్టి మీరు
మా పరిస్థితి ఏం కావాలి?
మేము ఎప్పుడు మిమ్మల్ని దూరం పెట్టలేదు.
మా పరిస్థితి ఏం కావాలి? ఏ నాయకులు మాకేం అవసరం?
మనకు ఎమ్మెల్యేలు మినిస్టర్ చెప్పిన ప్రకారం చేశాం కాబట్టి వినండి.
మేము కావాల్సి అయితే వచ్చి పని చేయలేము కదా సార్. మీరు పిలిస్తేనే కదా మేము వచ్చింది.
మాకేం అవసరం సార్?
పిలుస్తాం మరి.
మీరు రమ్మంటేనే కదా మేము వచ్చింది.
గ్రాంట్స్ వచ్చినాయి కాబట్టి రమ్మని చెప్పి
అవును సార్.
గ్రాంట్స్ వచ్చింది సార్.
పిలిపియాలి కదా సార్ మీరు కూడా.
వినండి, ఎంఓఎఫ్బి పీక్ అవర్స్ లో ప్రభుత్వం మారడం వల్ల కొంచెం పెండింగ్
పైసలు ఆపి అమ్మ ఆదర్శ
పరిష్కారం చేస్తానని చెప్పి డిఓతో మాట్లాడి సార్ మాట్లాడి ఇప్పుడే.
అమ్మ ఆదర్శ దానికి ఇస్తున్నారు సార్. బడ్జెట్ మాకు లేదా సార్?
ఏ మేడం, మేడం ఆగండి. సార్ నేను ఏం అరే, ఒక్క నిమిషం భయ్.
డబ్బులు పెట్టాక మాకు బాధ కలుగుతుంది మేడం.
సార్ మాట్లాడు.
మాట్లాడండి, మాట్లాడండి.
సార్ నేను ఏం చెప్తున్నానంటే ఇప్పుడు మీరు ఆల్రెడీ కలెక్టర్తో మాట్లాడే విషయం కూడా చెప్పాను. సార్ మినిస్టర్తో మాట్లాడితే కలెక్టర్ గారు త్వరలో పరిష్కరిస్తాను చెప్పిండట DO గారికి. DO గారు చెప్పారు కలెక్టర్ మాట్లాడి చెప్తున్నాను. వీళ్ళు నమ్మట్లేదు. ఉన్నారా?
టెన్షన్ సార్, 2 సంవత్సరాలు టెన్షన్ పడగాలంటే మాకు ఎన్ని నెలలు ఇస్తారు? ఒక హామీ ఇవ్వండి కరెక్ట్. ఒక 2 నెలల, 3 నెలలు, 2 సంవత్సరాలు, 2 నెలలు టైం తీసుకోండి.
ఫుడ్ కమిషన్ వస్తుంది, అక్కడ వెయిట్ చేయడం జరిగింది.
అట్లాగా సార్, ఇప్పుడు మేము మీకు కూడా ఎన్నిసార్లు చెప్పాం సార్?
మీకు ముందే ఫోన్ చేసిన నేను.
ఎన్నిసార్లు చెప్పాం?
మా చేతిలో ఉండేదైతే మేము చేస్తాము.
కరెక్టే సార్. ఇప్పుడు మాకు అవసరమా సార్? స్కూల్ చేసి మా సంగతి మీకు తెలుసు సార్. విలేజ్ అలా మా దగ్గర కూడా చేసారు మీరు.
మీ యొక్క డిమాండ్
మా దగ్గర టీచర్ చేసారు సార్ మీరు. మాకు ఈ వర్క్ చేసి మాకు అవసరమా? లక్షల కోట్లు మిగిలాయి మాకు. మేము ఎందుకు చేయాలి?
మనఊరు మనబడి అనేది ప్రభుత్వ పథకం, అది ఫ్లాగ్షిప్ పథకం.
అక్కడ ఉన్న హెచ్ఎం హెడ్ మాస్టర్ పిలిచి మా అకౌంట్ లో అమౌంట్ పడ్డాయి, మీరు వర్క్ అయ్యి అంటే చేసాం సార్. మాకు అవసరం లేదు చేసి.
మళ్ళీ వీళ్ళు మీటింగ్ పెట్టి చెప్పింది కదా మనం.
ఇంకోటి సార్, మా పిల్లలు చంపుకొని మంది పిల్లలు ఏం మాకు ఏమవుతుంది సార్?
ప్రభుత్వ
ఏమన్నా సంఘ కార్యకర్త.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!